లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తామని దాన్ని కోర్టు వారు అంగీకరిస్తారా చూడాలి ఇరవై ఏడో తారీఖున తెలుస్తుంది అన్నారు అది కేసుల పరిస్థితి ఇంకేమైనా ఉందా వాళ్ళ పార్టీ వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక్కటి దృష్టిలో పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోగానే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయమని సంతకాలు పెట్టి ఇచ్చారు నేను లేను నా సంతకం లేదు నాకు తెలియదు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి చేయమని అడుగుంటారు లేకపోతే ఎవరి చేత అడిగించుంటారు ఆవిడ చేయలేదు అవి చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ తీసేసిన వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉన్నాయి ఆయన వచ్చి వేరే పార్టీ పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని మొత్తం అట్లా ట్రాన్స్ఫర్ చేసుకుని ఆయన ఇండిపెండెంట్గా సొంత పార్టీ పెట్టుకుని మొట్టమొదటిసారి ఏమో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాడు మొట్టమొదటి పన్నెండులో జరిగింది ఎలక్షన్ అప్పుడైతే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ మనం ఎక్కడ ఎగ్గింది నరసాపురం రామచంద్రపురం తప్ప అన్ని సీట్లు ఆయనే గెలిచాడు ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి తెలుగుదేశంకి కలిపొచ్చిన ఓట్లకన్నా కన్నా ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాయి రెండు వేల పన్నెండులో బయటకు వచ్చేసి పార్టీ పెట్టాడు ఎవరినైనా సరే టిక్కెట్ మార్చడం అంటే అది చాలా అతని మనసును ఒప్పించకుండా కన్విన్స్ చేసి మార్చడం అంటే చాలా కష్టమైన పని జగన్మోహన్ రెడ్డి గారు ఆ టాక్టీస్ ఉందని నేను అనుకోట్లా దానికి చాలా ప్రాక్టీస్ కావాలి ఒక మనిషిని ఎందుకంటే ప్రతివాడు రాజకీయంలోకి వచ్చే ప్రతివాడు ఫస్ట్ ఆలోచించేది తన గురించి నా పోస్ట్ ఏంటి నా పరిస్థితి ఏంటి నా భవిష్యత్ ఏంటి ఎమ్మెల్యే కానివ్వండి వార్డు మెంబర్ కానివ్వండి ఎవడన్నా సరే నువ్వు నా కోసం త్యాగం చేయండి పైకి చెప్తారు మేము మహా త్యాగాలు చేస్తున్నామని త్యాగం చేయడానికి ఎవరు రారండి ఇంకొక అధికారం కోసం ఆ పట్టు ఉండాలని ఒక లీడర్షిప్ క్వాలిటీ వీడి దురదృష్టం కొద్దీ వీడు వార్డు మెంబర్ లెవెల్లోనే లీడర్షిప్ అయ్యాడు ఇంకొకటి సీఎం ఇంకోటి పీఎంఓ అవుతాడు కానీ ఇది మాత్రం మనసులో ఆ భావన మాత్రం సేమ్ అలాగే ఉంటుంది సో ఇది చాలా పెద్దది వంద సీట్లు మారుస్తారని ఎనభై సీట్లు మారుస్తారని మీరు పేపర్లో రాస్తున్నారు అది నిజమైతే చాలా ట్యాంక్ఫుల్గా చేయాలి తప్ప లేకపోతే చాలా ఇది వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు మీ పార్టీకి వచ్చే ఓట్లు కొన్ని తీసుకుపోతాడు అతను తీసుకుపోయినా పర్వాలేదు కానీ కొత్త వాడి వల్ల అంత రెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు వీడికి బాగోలేదు వాడికి బాగోలేదు అని అని మాత్రం ఎవరికి బాగుండదు ఎందుకంటే అంత జగనే కదా ఎవరన్నా ఎమ్మెల్యేకి ఏమన్నా చేతిలో అప్పుడు ఉన్నాయా ఏం లేవు జగన్ డైరెక్ట్ వాలంటీర్ ఆ వాలంటీర్కి టికెట్లు ఇచ్చేస్తే అది వేరే ఇష్టం వాలంటీర్లుగా ఇస్తున్నాం టికెట్లు అంటే పార్టీ కార్యకర్తలు పార్టీ ఇది వ్యవహారం లేదు ముందు నుంచి లేదు జగన్కి లేకపోయినా ఎలక్షన్ నెగ్గాడు ఫస్ట్ ఎలక్షన్ పద్నాలుగు ఆల్మోస్ట్ నెగ్గేశాడు పంతొమ్మిది నెగ్గాడు అందుకని చేసేది నా ఐడియా అయితే మాత్రం డెఫినెట్గా చాలా టాక్టిఫుల్గా చేయాలి దీన్ని ఏమో ఏం చేస్తున్నారో నాకు తెలియదు కానీ టికెట్లు మార్చడం అనే ప్రక్రియ మాత్రం టికెట్లు మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు టికెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు దాన్ని జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చేసుకోవాలి సహజంగా జరుగుతుంటే టికెట్లు మార్చడం నాకు రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్ ఏమైంది ఓడిపోయాను ఆయనే ఓడించేసారు ఆయన ట్యాంక్ఫుల్గా పిలిచి చెప్పి బాబు నీకు ఇంకోటి ఇస్తాం ఈ సారి విత్తనచ్చాయి ఇవి కారణాలు అని ఏమన్నా చెప్పుంటే నిలబడినాము చెప్పడానికి ఎవరు లేరు ఏసరెడ్డి గారికి ఆ రోజులో అంతే అలా అదే జరుగుతుంది దీనికి పెద్ద నీకు అందరికీ తెలియంది కాదు నేను అంటే ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను అంటే ఇప్పుడు ఒకటి జేడీల వస్తున్నారా కొత్త రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి హృదయం చేసి వచ్చాడేనా కొత్త పార్టీ పెట్టకపోతే ఏదో పార్టీలో చేరాలి ఏదో పార్టీలో చేరిన తర్వాత ఏముంటుంది ఏముండదు కొత్త పార్టీకి ఏమి ఉండకపోవచ్చు అది వేరే విషయం కానీ ఏదో ఒక పార్టీలో చేరిన తర్వాత ఆయన గ్రాఫ్ ఏ ఉండదు అసలు నెక్స్ట్ ఐపీఎస్ ఆఫీసరు కరప్షన్ ఛార్జెస్ లేవు పదేళ్ళు సర్వీస్ ఉండగానే ఆయన వచ్చేసి పెట్టినాడు పదేళ్ళులో ఎనిమిదేళ్ళలో సర్వీస్ ఉండగానే వచ్చాడు ఆయన అక్కడ మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అతను ఒక మంచి ఇంతకుముందు జయప్రకాష్ నారాయణ గారు పెట్టారు ఆయన కూడా అంతే ఆయన మీద నో కరప్షన్ ఛార్జెస్ మంచి ఆఫీసర్గా మనకి కలెక్టర్ చేశాడు ఆయన యూపీఎల్స్గా మంచి ఆఫీసర్గా పేరు ఆయన ఒక పార్టీ పెట్టాడు పార్టీ అంటే ముందు ఒక చిన్న సోషల్ ఆర్గనైజేషన్ పెట్టి పార్టీకి ముందు కన్వర్ట్ చేశాడు ఆయన నెగ్గలిగాడు ఒకసారి ఒక ఎలక్షన్ సరే ఈయన కూడా అవుతుందో ఇప్పుడు కేజ్రీవాల్ వచ్చాడు కేజ్రీవాల్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట కేజ్రీవాల్ది అసలు ఎందుకంటే మేము అప్పుడు ఎంపీనాం మేము ఉండగానే ఢిల్లీలో డైరెక్ట్గా నామినేషన్ వెళ్ళి సిట్టింగ్ సీఎం మీద వేశాడు శీలా దీక్షిత్ మీద ఎగ్గాడు ఆయన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాదు ఎవరో మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇది ఏదో కూడా బాగానే ఉంది బాగానే చేస్తున్నాడు అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ సర్వెంట్స్ ఎక్కువ మంది ప్రైవేట్ కాంగ్రెస్ వీటిలో పనిచేసేవాళ్ళు ఈ ఓటుకు డబ్బులు ఇవ్వడం అది ఢిల్లీలో ఉండవు అందుకని అదో వేవ్ కింద వచ్చింది సో జెడి లక్ష్మీనారాయణ గారికి పూర్తిగా పార్టీ పెట్టే హక్కు ఉంది దాన్ని కూడా క్వశ్చన్ చేయలేదు సెకండ్ ఆ పార్టీ ఎలా ఉంటుంది అన్నది ఆయన ఏం చేస్తాడో చూడాలి ఎంత నేను సీట్లు ఏమి వస్తాయని అనుకుంటున్నాను ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి డెఫినెట్గా ఓట్ల మీద ఆధారపడి ఈ రాజకీయంలో చిత్రపటంలో కొంత అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది అన్ని పార్టీలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లు నడపలేక కాదు నడపడం వల్ల ప్రయోజనం లేదు అందుకు నడపట్లేదు ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరం మీకు అనేక సార్లు చెప్పాను ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద అరవై లక్షల రూపాయలు ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి మోస్ట్ ఆనెస్ట్ ఇంకా అతను అతను చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం చేతిలో గుడ్డ సంచి పట్టుకుని తిరుగుతాడు ఏమీ లేదు అతనికి ప్రాపర్టీస్ ఏమీ లేవు చాలా మంచి పేరు ఉమెన్ చాందీ అంటే అయిపోయింది ఒక టెలిగేషన్ తోటి ఎందుకంటే అక్కడ అంతా ఎడ్యుకేటెడ్ వాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లేదు ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం చేస్తారో ఎవరికి ఏం చెప్తారో ఎవరికి ఏం చెప్తుంది నాలుగు నెలల టైం ఉంది నడపలేరు అసలు ఆయన ఎజెండా ఏంటి ఆయన వ్యవహారం ఏంటి అక్కడే ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం గురువు ఇప్పుడు రాజకీయం అలా రాజకీయం ఎలా తయారైందంటే జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు ఇవాళ నిర్ణయం అయిపోయి పది మందికి చెప్పి ఆ రోజున అక్కడ ఓటు వేయడానికి లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీకి వేస్తే జేడీని అక్కడ ఆడిని ఎక్కేస్తాడు ఆడిని ఓడించాలకుందని కొట్టేస్తాం అదే జంతువు మంచివాళ్ళ మీరు గౌరవం లేక కాదు మంచివాడు నెక్కుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి పోతే పోయింది మన ఓటు ఇన్వాల్యూడ్ అయిపోయి అతనికైనా ఎన్ని ఒట్లు వస్తాయి చూద్దాం అసలు నిలబడతాం మొన్న అలాగే అతనికి పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున పోటీ చేసి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి వచ్చిన ఓట్ల కన్నా ఎక్కువ వచ్చినట్టున్నాయి పార్లమెంట్కి పోటీ చేసేట్టు సేమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీ క్యాండిడేట్ నాకు ఉన్నది గ్యాప్ ఉన్నది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి అది మరి ఖచ్చి జనం ఉన్నారనమాట లేదు జేడీ లక్ష్మీవారైనా మంచి ఆఫీసర్ కదా వేయాలి కదా అనుకున్నారేమో మార్పు వస్తూ ఉంటుంది పార్టీ ఫిట్ అయిన కోరుకుని నడపగలడు ఏం చేయగలడు చూద్దాం బట్ నేనైతే ఏదే పార్టీ ఎందుకే పార్టీ అని మాత్రం అన్నా పడచ్చు ఇది కూడా ఉంటే ఇదే ఓట్లే సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు